Kommuri gold buyers తాకట్లో ఉన్న బంగారం విడిపించి ఆ రోజు మార్కెట్ రేటు కట్టి మిగిలిన డబ్బు మీకే ఇస్తారు. Contact number nine two four seven five three eight nine nine three.
నమస్తే, Mahathi Bhaktiకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Vanaja Ramisetty గారు. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో tarot కార్డ్స్ ప్రకారంగా అన్ని రాశి వారికి ఎలా ఉంది ఏంటి అనేది వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరులో tarot కార్డ్స్ ప్రకారంగా ఓవరాల్గా అన్ని రాశుల వారికి ఎలా ఉండబోతుంది ఏంటి అనేది తెలియచేయండి.
తప్పకుండా. ఆహ్, ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు ఆహ్, tarot ప్రకారంగా రాశుల వారీగా ఎలా ఉందో అని మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఆహ్, ఫిబ్రవరి ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయో ఒకసారి చూసి తెలుసుకుందాం.
Okay.
Okay, so first February energies ఏంటి అనేది తెలుసుకుందాం. ఓవరాల్గా ఎట్లా ఉంది, ఇండివిజువల్గా కాకుండా ఓవరాల్గా. ఓవరాల్గా ఫిబ్రవరిలో జనరల్గా చూసుకుంటే ఏంటంటే ఒక చిన్న చిన్న డైరెక్షన్, కొన్ని లాసెస్ ఎక్కువగా చూస్తాం మనం.
ఓకే.
ఓకే, లాస్ అంటే ఏదో ఒక రకమైన లాస్ చాలామంది ఇదే ఎక్కువగా వింటూ ఉంటారనమాట.
ఓకే.
ఓకే, చాలామంది జీవితాల్లో సడన్గా మార్పులు జరిగిపోతూ ఉంటాయి. ఓకే, ఈవెన్ మన ఈవెన్ the పొలిటికల్గా చూసినా, ఫైనాన్షియల్గా చూసినా, వాతావరణం పరంగా చూసుకున్నా సడన్ చేంజెస్ అనమాట. ఈ రోజు ఉన్నలాగా రేపు ఉండదు. సో ఫిబ్రవరి ఎనర్జీస్ అట్లా ఉన్నాయి. ఓకే, కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండడం ప్రతి ఒక్కరు, బ్యాలెన్స్ అవసరం చాలా ప్రతి ఒక్కరికి. ఏంటంటే ఒక ఒక వర్డ్లో చెప్పాలి అంటే మనం ఎంత బ్యాలెన్సింగ్ ఉంటే అన్నింటినీ సమానంగా చేసుకుంటూ చూసుకుంటూ ప్రతిదాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
బ్యాలెన్స్.
ఇంట్లో, ఆఫీస్లో, వ్యాపారంలో, రిలేషన్షిప్స్లో, మీకు ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్, లేకపోతే ఇంట్లో అందరూ ఒక ఉమ్మడి కుటుంబం ఉందనుకోండి, అందరినీ బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి. లేకపోతే చిన్న చిన్న ఇష్యూస్ అవి రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఇట్లాంటిది ఓవరాల్గా ఎనర్జీ చూసుకుంటే కనుక ఫిబ్రవరి అట్లాంటిది. సో లాసెస్ ఏదో లాస్ అయిపోతుంది అని భయపడక్కర్లేదు. సో రాశుల పరంగా ఏ రాశి వాళ్ళు ఎట్లాంటి రెమెడీస్ చేయొచ్చు, ఎట్లా ఉండబోతుంది అని మనం అవన్నీ చూసుకొని ఇప్పుడు తెలుసుకుందాం.
అయితే మ్యామ్, ఇప్పుడు ఈ ఫిబ్రవరిలో చాలా మందికి లాసెస్ జరుగుతూ ఉంటాయి అన్నారు కదా, మరి దీని నుంచి బయటపడడానికైనా దేనికైనా ఒక చిన్న రెమెడీ ఏదైనా చెప్తారా?
సి లాసెస్ అంటే పెద్దగా భయపడాల్సిన అవసరం ఏం లేదు. జనరల్గా అనమాట. కార్డ్ ఏం చేస్తుందంటే లాస్ అంటే ఏదైనా లాస్ అవ్వచ్చు కదా, అవి ఏదో పెద్ద పెద్దవి అయిపోతాయి అని కాదు.
ఓకే.
బట్ జనరల్గా tarot ప్రెడిక్షన్ ప్రకారం అది రీడింగ్లో ఉంది కాబట్టి చెప్పాను. ఓకే, సో జనరల్గా ఓవరాల్గా అందరూ చేయాల్సింది. ఓకే, రాశి ప్రకారంగా ఏం చేయాలన్నది చెప్పినప్పటికీ కూడా ఫస్ట్ థింగ్ ఏంటంటే మనకి ఏదైనా ఒక ఏదైనా ఒక మనకి నచ్చని విషయం మనం విన్నప్పుడు వెంటనే రియాక్ట్ అవ్వకుండా ఫస్ట్ ప్రతి ఒక్కరు చేయాల్సిన ఒక ప్రాక్టీస్ ఏంటంటే, ఇది స్పిరిచువల్ ప్రాక్టీస్ కాదు, మామూలుగా మనకు మనం ఆహ్, మార్చుకోవడానికి చేసుకునే ఒక చిన్న ప్రాక్టీస్ ఏంటి అంటే అట్లాంటివి ఏమైనా మీకు నచ్చనివి, ఆహ్, మీరు వినలేనివి, వినకూడనివి అట్లాంటివి విన్నప్పుడు మనకి యాంగ్జైటీ, స్ట్రెస్ ఎక్కువైపోతూ ఉంటాయి కదా!
అవ్వకుండా ఆ!
అట్లాంటివి ఏమైనా విన్నప్పుడు పదకొండు నిమిషాలు సైలెంట్‌గా కూర్చోండి. ఓకే.
ఓకే.
Eleven minutes. ఇది చాలా మంత్ర చాలా బ్యూటిఫుల్‌గా వర్క్ చేస్తది. ట్రై చేసి చూడండి.
హ్మ్.
ప్రతి ఒక్కరికి కోపం వచ్చినప్పుడు అవతల వాళ్ళు దెబ్బలాడినప్పుడు అంటే పది నిమిషాల్లో అవ్వాల్సిన డ్యామేజ్ అయిపోతదని అన్ అంటా ఉంటారు.
హ్మ్.
బట్ మనకేంటంటే చ సడెన్‌గా ఎవరి మీద కోపం వస్తది. ఎవరో ఫోన్ చేసి ఏదో అంటారు. వాళ్ళని ఏదో ర- తప్పు చేసేస్తారు. సో మనం ఆ లెవెన్ మినిట్స్ ఎప్పుడైతే కళ్ళు మూసుకొని కూర్చొని జస్ట్ ఏం సైలెంట్‌గా కూర్చున్నప్పుడు మన బ్రెయిన్‌లో లెవెన్త్ మినిట్ తర్వాత వచ్చే రియాక్షన్ ఏదైతే ఉంటుందో ఆ రియాక్షన్ అవతల మనిషికి చూపించండి.
ఓకే.
అప్పుడు థింగ్స్ అన్నీ సెటిల్ అవుతాయి అన్నమాట. ఇమీడియట్‌గా చూపిస్తే అవతల వాళ్ళకి కూడా కోపం వస్తుంది.
కోపం వస్తుంది.
సో ఇది ఒక చిన్న ప్రాక్టీస్ మాత్రమే.
హ్మ్.
దీని గురించి డీటెయిల్‌గా ఇంకొకసారి మాట్లాడుకుందాం మనం.
ఓకే.
ఓకే. ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్కరు చేయాల్సింది ఏంటంటే గురువారం పూట ఆహ్, ఆవు నెయ్యితోటి ఒక దీపం ప్రతి ఒక్కరు వెలిగించండి.
హ్మ్.
ఓకే.
ఓకే.
ఆహ్, సో ఈ ఫిబ్రవరి మంత్లో మంచి రెమెడీ అంటే రెండు దీపాలు పసుపు రంగు ఒత్తులు, వీలైతే పసుపు రంగు ఒత్తులతోటి ప్రతి గురువారం ప్రతి ఒక్కరు ఆవు నెయ్యితోటి దీపాన్ని వెలిగించండి భగవంతుడి దగ్గర. సరే, మేము వెలిగించే రెగ్యులర్ దీపాలు కాకుండా, అంటే మీరు వెలిగించే రెగ్యులర్ దీపాలు కాకుండా ప్రత్యేక దీపం ఇది.
హ్మ్. హ్మ్.
ఇది ఒక్కటి చేయండి ఫిబ్రవరి మంత్. ఎవరైతే అందరు నమ్ముతారో గురువారం పూట చేస్తే సరిపోతుంది ఇది.
ఓకే.
ఓకే. ఈ ఒక రెమెడీ చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది అనమాట.
ఓకే. ఈ మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది? ఏంటి? వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉంటాయి? ఏంటి అనేది తెలియజేయండి.
తప్పకుండా అమ్మా. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మీనరాశి వాళ్ళ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి, వాళ్ళకి ఏంటి గైడెన్స్ అన్నది ఒకసారి చూసి తెలుసుకుందాం. అన్నీ బ్యూటిఫుల్ క్యూట్ కార్డ్స్ వచ్చినాయి మీనరాశి వాళ్ళకి. Okay, first of all teaching ప్రొఫెషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది ఫిబ్రవరిలో.
హ్మ్.
రెండోది మీ లక్కీ లక్కీ నంబర్ త్రీ మీనరాశి వాళ్ళకి ఈ నెలంతా lucky colour sky blue colour. Okay, ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత ఏంటి అంటే ఈ మంత్లో మీకు మంచి మంచి సక్సెస్ఫుల్ న్యూస్లు, గుడ్ న్యూస్ ఎక్కువగా మీరు ఏదైనా జాబ్స్ పరంగా కానివ్వండి, ఎగ్జామ్స్ పరంగా కానివ్వండి, మంచి సక్సెస్ని మీరు చూస్తారు. ఓకే, దాని తర్వాత టీచింగ్ ప్రొఫెషన్స్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి చెప్పాను. కొంచెం కాకపోతే ఏంటంటే మీలో చాలామంది ఏంటంటే మీరు చేసిన పనిని మీరు ప్రజెంట్ చేసుకోలేరు.
హ్మ్.
ఓకే, పర్వాలేదులే వాళ్ళే చూస్తారు, వాళ్ళే అర్థం చేసుకుంటారు, ఏదైనా కానివ్వచ్చు. ఓకే, వాళ్ళే అర్థం చేసుకోవాలి అన్న ఒక ఆలోచనలో ఉంటారనమాట.
ఆలోచన.
నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను, చుట్టుపక్కల ఉన్న వాళ్ళే నన్ను చూడాలి, నన్ను గుర్తించాలి అన్న అది రాంగ్ అనమాట. మీరు ఏదైతే చేస్తున్నారో మీ డబ్బా మీరే కొట్టుకోవాలి.
హ్మ్.
మీ సెల్ఫ్ డబ్బా అంటాం బేసికలీ. మనం ఏదైనా ఒక పని చేస్తే నేను చేశాను అని వెళ్ళి చెప్తేనే అవతల వాళ్ళకి అర్థమవుతుంది.
చేశాను.
లేకపోతే సరే వాళ్ళు చేస్తున్నారు కదా అని మిమ్మల్ని ఇగ్నోర్ చేసేస్తూ ఉంటారు.
హ్మ్.
మీరు ఒకవేళ మీ జాబ్లో మీకు రికగ్నిషన్ రావాలన్నా, మీ ఇంట్లో మీరు చేసే పనికి అక్నాలెడ్జ్మెంట్ రావాలన్నా, మీ ఫ్రెండ్స్కి మీరు చేసే హెల్ప్ మీకు అక్నాలెడ్జ్ అవ్వాలన్నా మీరు చేసింది చెప్పుకోవాలి. ఓకే, అంటే చాలా విషయాల్లో అంటాం చేసిన పనులు చెప్పుకోకూడదు, చేసిన దానాలు చెప్పుకోకూడదు. కాకపోతే మనము ప్రొఫెషనల్గా ఏదైతే పని చేస్తున్నామో అప్పుడు మనం చేసిన పనిని మనం నలుగురికి అర్థమయ్యేలాగా మనమే ఎక్స్ప్రెస్ చేయాలి. ఇది మీ మంత్ర ఫర్ ఫిబ్రవరి. ఓకే, అట్లా చేస్తే మీకు సక్సెస్ బ్యూటిఫుల్గా, అంటే ప్రాబబ్లీ మీరు వెళ్ళి అడగకపోతే మీకు ప్రమోషన్స్ గట్రా రావు అనమాట. So you have to go and ask. మీరు వెళ్ళి అడిగితేనే మిమ్మల్ని మీ మేనేజర్స్ వాళ్ళు కన్సిడర్ చేసి మీ వర్క్ని రీవిజిట్ చేసే అవకాశాలు కనపడుతున్నాయి. ఏం చేశారు ఇన్ని రోజులు, మీరు ఎంత పని చేశారు అని అది చూస్తూ ఉంటారు. ఇంకొక గైడెన్స్ ఏంటంటే అయిపోయిన విషయాల్ని మైండ్లో నుంచి రిలీజ్ చేయండి. పాస్ట్ గురించి తలుచుకొని తలుచుకొని అదే పనిగా బాధపడవద్దు.
హ్మ్.
అది మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మిమ్మల్ని ఎవరైనా ఎప్పుడైనా ఇబ్బంది పెట్టి వాళ్ళని చూసి కోపంగా మళ్ళీ వెళ్ళిపోవడం, జస్ట్ రిలీజ్ it అనమాట. ఆ ఎనర్జీని రిలీజ్ చేసేస్తే మీకు ఫ్యూచర్కి బ్లాకేజ్ లేకుండా మీరు ముందుకు వెళ్ళగలుగుతారు.
హ్మ్.
ఆరోగ్య విషయంకి వచ్చేటప్పటికి ఫ్రీక్వెంట్గా ఫిబ్రవరిలో మీరు సిక్ అవుతూ అవుతూ ఉంటారు. అది ఒకటి చాలా చాలా ఇండికేట్ చేస్తుంది. కాబట్టి కొంచెం ఇమ్యూనిటీ పెంచుకోవడానికి ట్రై చేయండి. ఇమ్యూన్ సిస్టమ్ అంటే ఎక్కువగా కషాయాలు అవి తాగడము, ఇమ్యూన్ బాగుండడానికి ఏదైనా రెగ్యులర్గా హెల్త్ పరంగా ఏవైతే మునగాకు ఎక్కువగా తినడం, కాల్షియం రిచ్ ఫుడ్స్ ఎక్కువగా తినడం, ఇట్లాంటివన్నీ మీరు చూసుకోండి.
హ్మ్.
ఇంకొక గైడెన్స్ ఏంటి అంటే మీకు చాలా చాలా కావాల్సిన వాళ్ళ వల్ల కొంచెం అంటే వాళ్ళ ఆరోగ్యం సరిగ్గా లేకపోవడం, అట్లాంటి న్యూస్ ఒకటి మీరు వింటారనమాట. అంటే కొన్ని కొంచెం అప్సెట్ అయ్యే కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతాయి. మీకు చాలా చాలా క్లోజ్ మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఒకళ్ళు ఎవరైనా చాలా చాలా హెల్త్ పరంగా ఇబ్బంది పడడం, అట్లాంటి న్యూస్ మీరు ఈ మంత్లో మీరు వింటారు. కాబట్టి కొంచెం బ్రేవ్గా ఉండడం, కొంచెం కేర్ఫుల్గా ఉండడం, వాళ్ళ కోసం ఎవరైతే సిక్ ఉన్నారో వాళ్ళ కోసం మీ వంతుగా మీరు ప్రేయర్స్ అవి చేయడం చేస్తే సరిపోతుంది వాళ్ళకి. ఓకే, అండ్ వీళ్ళు రెగ్యులర్గా ఈ నెల మొత్తం మీరు చేయాల్సింది, మీకు వీలైతే మీ దగ్గరలో ఉన్న రామ మందిరానికి రెగ్యులర్గా వెళ్ళండి. మీకు ఏది దగ్గర అనిపిస్తే ఆ రామ మందిరానికి, లేదు అంటే ఏదైనా ఒక బుధవారం రోజు శ్రీరాముడు టెంపుల్కి వెళ్ళండి, రామాలయానికి వెళ్ళి అక్కడ కాసేపు కూర్చొని టైం స్పెండ్ చేసి మీరు చేసే అభిషేకాలు అట్లాంటివి ఏమైనా ఉంటే అవన్నీ చేయించుకొని రాముల వారికి ఏదైనా మీకు తోచిన ప్రసాదం అక్కడ ఇచ్చి అక్కడ ఉన్న వాళ్ళందరికీ పంచితే సరిపోతుంది.
హ్మ్. ఓకే.
ఇది ఒకటే రెమెడీ. మీరు ఈ రెమెడీ ఈ నెలలో ఎన్నిసార్లు చేస్తే మీకు అంత రామరక్ష.
మీనా రాశి వారికి ఎలా ఉంటుంది ఏంటి అనేది చాలా చక్కగా తెలియజేశారు. Thank you so much మా.
నమస్తే మా.